ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, భారత్ మాతా కీ.
కాశ్మీర్ పెహల్గాం యాత్రికులపై ఉగ్రదాడి జరగడం, కాశ్మీర్ పెహల్గాం యాత్రికులపై ఉగ్రదాడి జరగడం, కాశ్మీర్ పెహల్గాం యాత్రికులపై ఉగ్రదాడి జరగడం ఖండించాలి. ఉగ్రవాద చర్యలను ఖండించాలి. ముక్త కంఠంతో ఉగ్రవాద చర్యలను ఖండించాలి.
అందరికీ నమస్కారం. నిన్న ఏప్రిల్ 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి పెహల్గామాలో, భారతదేశం కాశ్మీర్ యొక్క పెహల్గామాలో జరిగిన సంఘటన నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన. ఆ ఘటనలో 28 మంది టూరిస్టులు, ఇద్దరు విదేశీయులు, 26 మంది భారతీయులు. అందులో 26 మందిలో ఇద్దరు తెలుగువారు, ఒకరు విశాఖపట్నం వారు, ఒకరు నెల్లూరు జిల్లా కావలి వారు అయ్యి వీళ్ళందరినీ చంపడం నిజంగా చాలా నెల్లూరు నగర జనసేన పార్టీ నుంచి ఖండిస్తున్నాం. ఈ ఘటనకి స్పందించిన మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ 3 రోజుల్ని సంతాప దినాలుగా ప్రకటించుకుని, ఈ 3 రోజుల్లో మొదటి రోజైన ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో పతాకాన్ని అవహతనం చేసి ఈ 3 రోజులు సంతాప దినాలుగా ముందర వాళ్ళకి ప్రకటించి, అదేవిధంగా ఈ రోజు సాయంత్రం గాంధీ బొమ్మ వద్ద నెల్లూరు నగర ప్రధాన కూడలి అయిన గాంధీ బొమ్మ వద్ద ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం, అదేవిధంగా రేపు మౌన ప్రదర్శన నగర కార్యాలయం నందు, అదేవిధంగా మూడో రోజు నెల్లూరు నగరంలో 54 డివిజన్ల ఇన్ఛార్జీలు మరియు నాయకులు, వీర మహిళలు అందరితో కలిసి ఒక గొప్ప మానవహారంగా మేమందరం ఏర్పడి రానున్న రోజుల్లో ఇంకా ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా అందరూ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతదేశ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ గవర్నమెంట్ అందరికీ అభ్యర్థిస్తూ రానున్న రోజుల్లో ఇటువంటి ఘటనలు మళ్ళా తిరిగి జరగకూడదని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
కాశ్మీర్లోని పహల్గా గ్రామంలో కాశ్మీరు ముష్కరులు దాడి చేయడం చాలా అమానుషకరం. ముఖ్యంగా కూడా మా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించారు. ఆ 3 రోజుల్లో ఈ రోజు గాంధీ బొమ్మ సెంటర్ లో కొవ్వొత్తి ప్రదర్శన చేయడం జరిగింది. రేపు కూడా అదేవిధంగా కొవ్వొత్తుల ప్రదర్శన, మూడో రోజు శుక్రవారం రోజు మానవ వ్యవహారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కూడా భారతదేశం మీదకి దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. దీనికి ప్రతిచర్యగా భారతదేశం ఒక పవర్ఫుల్ దేశం. భారతదేశం మీద అడుగు పెడితే మిమ్మల్ని సర్వనాశనం చేసేదానికి భారతదేశం ఎప్పుడు ముందుంటది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దేశమే, ముఖ్యంగా భారతదేశం మీద ఒక అభిమానము, భారతీయులందరూ ఏకమయ్యి ఆ దుండగుల్ని మీద దాడి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరిని వాళ్ళు మనం ఎదుర్కొనేటట్టు మనం చేయాలి. ముఖ్యంగా కూడా మనం అందరం కలిసికట్టుగా ఈ చేసిన వాళ్ళందరి మీద కూడా దాడి చేయాల్సిన పరిస్థితి మనకుంది. మన జిల్లాకి చెందిన మధుసూదన్ గారు, కావలికి చెందిన అతన్ని కూడా ఆ దుండగులు విచక్షణ జ్ఞానంగా చంపడం జరిగింది. ఈ వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా నివాళులు అర్పిస్తున్నా. వాళ్ళందరికీ.